మాటా మంచి కార్యక్రమానికి మీ అందరికీ తిరిగి స్వాగతం. వృద్ధాప్యంలో అమ్మ మనసు అనే టాపిక్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. నేను చాలా కాలంగా ఒక పెద్ద ఆవిడ్ని గమనించాను. ఆమె వయసులో ఉన్నప్పుడు ఇంటి వ్యవహారాలు, బయట వ్యవహారాలు అన్నీ చక్కబెట్టేవారు. ఇప్పుడు ఆమెకి డెబ్బై నుండి ఎనభై సంవత్సరాల వయసు ఉంది. కొడుకు, కోడళ్ళు, మనవలతో ఇంట్లో ఉంటున్నారు. ఈ మధ్య కాలంలో నేను ఆమెని వెళ్ళి కలిసినప్పుడు ఆమె చాలా మౌనంగా మాట్లాడమే చాలా మటుకు మానేసి ఒక మానసిక రోగిలా కనిపించారు నాకు. ఆమెకు దగ్గరగా వెళ్ళి నేను అడిగాను, ఎందుకు ఇలా ఉన్నారు మీరు? మీరు ఇలా ఉండేవారు కాదు కదా, ఎందుకు మీరు దేనితో బాధపడుతున్నారు చెప్పండి అని అడిగాను. ఆమె అప్పుడు అటు ఇటు చూసి, ఎవరు లేని చూసి ఇలా అన్నారు, నేను అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదు. నేను అప్పుడు ఏమైనా కానీ ఇంట్లో వాళ్ళకి నేను సలహా ఇచ్చేవాడిని, ఇప్పుడు ఇస్తుంటాను. ఈ మధ్యకాలంలో ఒకరోజు నా కొడుకు బయట నుండి వచ్చినప్పుడు ఒక సలహా ఇచ్చాను ఒక విషయంలో. వాడు చాలా చిరాగ్గా కోపంగా ఇలా అన్నాడు రా, మా నీకేలమా, ఊరికే ఉండలేవా, తిని ఊరు కూర్చోలేవా, అన్నిటి చేయబెడతా అంటావు అని అన్నాడట. ఆ మాట విన్న నాకు మనసు ముక్కలైపోయిందిరా. ఇక నేను ఎందుకు పనికిరానప్పుడు ఈ జీవితం ఎందుకు, ఒక పాత సోఫాల కుర్చీల మూలు కూర్చోవడానికి ఇక ఎందుకు ఈ బ్రతుకు నాకు, ఎప్పుడు జీవితం ముగిస్తుందా అని ఎదురు చూస్తున్నాను రా అంటూ కళ్ళమ్మడి నీళ్ళు పెట్టుకుందామా. ఆ మాట విన్న నాకు మనసు ద్రవించిపోయింది. నా కళ్ళల్లో కోపం చూసిందో ఏమో ఆమె. వెంటనే నా చేయి పట్టుకొని, నేను చెప్పినట్టు నా కొడుకు చెప్పొద్దు, వాడిని ఏమనొద్దురా, వాడు అంటే బాధపడతారా అంది. అప్పుడు అనిపించింది నాకు, పంచభక్ష పరమాన్నము పల్లెములో పోసి ఇచ్చిన, పంచభక్ష పరమాన్నము పల్లెములో పోసి ఇచ్చిన, మాణిక్యము చేతికిచ్చిన మాటలాడదు రామచిలక గూవ చినబోయెరా చిన్నన్న గూవ చినబోయెరా. చాలామంది నేను చూశాను కొడుకుల్ని బయట నుండి ఇంటికి వస్తానే వాళ్ళ అమ్మతో ఏమంటారంటే రెండే మాటలు, ఏమా అన్నం తిన్నావా, మాత్రలు వేసుకున్నావా, అంతే. మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనం చిన్నప్పుడు స్కూల్ నుండి వచ్చినప్పుడు అమ్మ కూడా అలాగే రెండు మాటలు మాట్లాడి అన్నం తినపోరా, స్నానం చేయపో అని అంటే మనం ఆనందంగా ఉండేవాళ్ళమా? మనం పరిగెట్టుకుంటే అమ్మ దగ్గరికి వచ్చేసి, అమ్మ స్కూల్లో ఇది జరిగింది, అది జరిగింది, మా మాస్టర్ ఇలా అన్నాడు, మా ఫ్రెండ్ ఇలా అన్నాడు అని చెప్పి ఎన్ని కబుర్లు చెప్పేవాళ్ళం. ఆ కబుర్లు అన్నీ అమ్మ ఓపికగా వినేది.
మరి డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చిన అమ్మ కూడా చిన్నపిల్ల మాదిరే కదా. మరి మరి ఆమెతో మనం ఓపికగా ఉండాలా వద్దా చెప్పండి? అందుకే నేను చెప్తున్నాను, రెండు మాటలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, అమ్మ చెప్పిన ప్రతి పని నువ్వు చేయనక్కర్లేదు. ఎందుకంటే కాలానుకూలంగా ఒకసారి మీకు వర్కౌట్ కావచ్చు, వర్కౌట్ కాకపోవచ్చు. కానీ కనీసం చెప్పింది వినండి అయ్యా. సరే అమ్మ ఆలోచిస్తానని చెప్పి వెళ్ళండి, ఆ మనసు కొంచెం శాంతితో వస్తుంది. రెండవది, అమ్మతో రోజుకు అరగంట అయినా అమ్మ పక్కన కూర్చొని మాట్లాడండి. వీలైతే నువ్వే కబుర్లు చెప్పు, చిన్నప్పుడు ఎలా చెప్పావు అమ్మతో, ఆ రోజు ఏం చేసావు అన్నీ చెప్పు. చెప్పడానికి ఏమీ లేదనుకో, పోనీ అమ్మ ఏం చేస్తుంటుంది రోజంతా పొద్దుగా టీవీ చూస్తూ ఉంటుంది, ఏదో దిక్కుమాల సీరియల్ వస్తూ ఉంటాయి అవి చూస్తూ ఉంటుంది. ఏదో సీరియల్ పిక్ చేసుకోటి చేసుకొని, అమ్మ ఆ సీరియల్లో ఏమైందమ్మా, ఆ కోళ్ళు చాలా చెడ్డాము కదా, అత్త ఏం చేసిందమ్మా అని ఏదో టాపిక్ ఎత్తు. అప్పుడు ఆమె ఎంత ఎగ్జైట్మెంట్తో ఎంత ఆనందంగా ఆ కథని చెప్తుంది. నువ్వు వినాల్సింది కథ కాదు, ఆమె మొహంలో ఉన్న ఆనందాన్ని చూడండి, ఎంత ఆనందపడుతుందో. ఈ రెండు పనులు కూడా చేయలేవా మనం? ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము ఆనందాన్ని ఇచ్చామనుకో, అది ధర్మ వడ్డీ, అంటే రూపాయి వడ్డీతో అయినా కనీసం పదేళ్ళకి అంతకంతే మనకి తిరిగి వస్తుంది ఇంకో రూపంలో. అదే మనం ఒకరికి బాధ ఇచ్చామనుకో, అది అధర్మ వడ్డీ, అంటే పది రూపాయల వడ్డీతో పదింతలై పది సంవత్సరాలకైనా తిరిగి వస్తుంది నీకు. అది ఎప్పుడు వస్తుంది తెలుసా? మనము బలహీనపడి వయసు అయిపోయినప్పుడు అప్పుడు వచ్చి మీద పడుతుంది. అప్పుడు ఆ బాధను భరించడం మన వల్ల కాదు. కనీసం అమ్మ కోసం కాకపోయినా మీకోసమైనా ఆలోచించండి అయ్యా. ఈ కాస్త కూడా అమ్మకు చేయకపోతే ఇక మన జన్మకు ఒక అర్థం ఉందో చెప్పండి. ఆలోచించండి మీరు కూడా.